మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, లేటెస్ట్గా ఏపీ రాజకీయాల కేంద్రంగా అనేక కీలక పరిణామాలు జరుగుతూ ఉన్నాయి. అందులో ముఖ్యంగా ఏంటంటే, ఏదైతే వంశీ గన్నవరం తగలబెట్టిన కేసులో, పార్టీ ఆఫీస్ తగలబెట్టిన కేసులో ఆయన ఇన్ని రోజులుగా రిమాండ్లో ఉన్నారు. ఆయనకు అనేక కేసులో వన్స్ ఆయన అరెస్ట్ చేసిన తర్వాత అనేక కేసులో రిమాండ్ పడుతూ వచ్చింది. ఎట్టకేలకు ఆయనకి బెయిల్ నుంచి సుప్రీంకోర్టు ఎగ్జామ్షన్ అయితే ఇచ్చింది, బెయిల్ వచ్చింది. సో ఈ క్రమంలోనే వంశీ విడుదలయ్యారు. విడుదలైన తర్వాత ఫస్ట్ టైం ఆయన గన్నవరానికి ఎంట్రీ ఇచ్చున్నారు. ఎట్ the same time ఇక్కడ మనం ఆల్రెడీ టైటిల్లో ఇచ్చినట్టు వాళ్ళ రీ ఎంట్రీ అనే అనుకోవాలి. ఇది వంశీది ఆల్మోస్ట్ సుదీర్ఘంగా ఏడెనిమిది నెలలు జైలులో ఉన్న తర్వాత ఇన్ని రోజుల గ్యాప్తో ఆయన గన్నవరంలోకి ఎంట్రీ ఇవ్వడం అయితే అదొక నిజంగానే వార్తే. ఆయన అభిమానులకైతే అదొక సంచలనం కలిగించే వార్తే. ఆ తర్వాత మనం చూస్తే ఎప్పుడైతే వంశీ ఎంట్రీ ఇచ్చున్నారో కృష్ణా జిల్లాలోకి, అదే సమయంలో విజయవాడలో ఎప్పుడైతే ఆయన ఎంట్రీ ఇచ్చారో ఆయన క్లోజ్ అసోసియేట్, ఒక మాటలో చెప్పాలంటే ఆయన గురు సమానులైన కొడాలి నాని కూడా ఎంట్రీ ఇవ్వడం జరిగింది. వాళ్ళ ముగ్గురిని అటు పేర్ని నానితో కలిసి వీళ్ళు ముగ్గురు కూడా ఒకే ఫ్రేమ్లో వచ్చున్నారు. ఇక ఇన్ని రోజులుగా అనారోగ్య కారణాలతో సర్జరీ కూడా జరిగింది కొడాలి నానికి. ఆయన పూర్తిగా కొన్ని రోజుల పాటు బెంగళూరుకి, ఆ తర్వాత ఏదైతే హైదరాబాద్కే పరిమితమయ్యారు. ఇటీవలే ఒక చిన్న కేసు గురించి అటెండ్ అయ్యేందుకు ఆయన గుడివాడ రావడం జరిగింది తప్ప పెద్దగా పొలిటికల్ యాక్టివిటీ పెద్దగా కాదు, అసలు పొలిటికల్ యాక్టివిటీ వంశీ జైల్లో ఉన్న కారణంగా, కొడాలి నాని అనారోగ్య కారణంగా పూర్తిగా ఆ రెండు కాన్స్టిట్యున్సీలో పొలిటికల్ యాక్టివిటీ జీరో అయిందని అనుకోవాలి. సో అలాంటి సిచ్యువేషన్ నుంచి ఈరోజు వన్స్ ఒక్కసారిగా అటు గుడివాడలో కానీ ఇటు గన్నవరంలో కానీ ఇటు వంశీ కారణంగా కావచ్చు, కొడాలి నాని కారణంగా కావచ్చు, ఈరోజు ఆ రెండు కాన్స్టిట్యున్సీలు కూడా వార్తలు నిలుస్తూ వచ్చాయి. ఆల్మోస్ట్ వీళ్ళిద్దరు కూడా రీఎంట్రీ ఇచ్చారనే చెప్పుకోవచ్చు ఈరోజు అక్కడ జరుగుతున్న పరిణామాలతో. అలాంటి రీఎంట్రీతో ఎంతవరకు కూడా వైసీపీ మళ్ళీ అక్కడ రీవ్యాంప్ అవుతుంది, కోపప్ అవుతుంది అనేది ఈరోజు అక్కడ సీరియస్గా జరుగుతున్న చర్చ. ఇంత లాంగ్ గ్యాప్ తర్వాత, ఇన్ని ఇష్యూస్ తమ చుట్టూ ముసురుకుని ఉన్న తర్వాత వీళ్ళిద్దరూ అక్కడ ఎంట్రీ ఇస్తే ఎంతవరకు కూడా వాళ్ళకు అక్కడ పొలిటికల్ లైఫ్ ఉంటుంది, పొలిటికల్గా వాళ్ళు మళ్ళీ వాళ్ళకి భవిష్యత్తు ఉంటుంది అనేది చాలా సీరియస్గా ఒక చర్చ అక్కడ నడుస్తున్న చర్చ. ఎందుకంటే గన్నవరం నుంచి ఎమ్మెల్యేగా టీడీపీ నుంచి గెలిచిన యార్లగడ్డ వెంకట్రావు ఆల్రెడీ అక్కడ తన తనకు తాను తన సొంత ఇమేజ్ క్రియేట్ చేసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. At the same time Gudivada నుంచి గెలిచిన వెనిగండ్ల రాము గుడివాడను ఒక ఆదర్శ కాన్స్టిట్యున్సీగా తీర్చిదిద్దేందుకు ఆయన అంతే స్థాయిలో ఎఫర్ట్ పెడతా ఉన్నారు. సో అటు చూస్తే వెనిగండ్ల రాము ఎంతో సౌమ్యుడిగా పేరుంది. అట్ the same time Kodali Nani టైంలో గుడివాడ ఎలా ఉంది, వెనిగండ్ల రాము ఎమ్మెల్యే అయిన తర్వాత ఎలా ఉంది అని చూపించే ప్రయత్నం చేస్తున్నారు. ఆయన మాటల కంటే ఎక్కువ చేతుల మీదే ఫోకస్ పెట్టిన ఎమ్మెల్యేగా మనకు వెనిగండ్ల రాము కనిపిస్తూ ఉన్నారు ఈ రోజున. సో అలా వాళ్ళిద్దరూ చిన్న చిన్నగా తమకంటూ ఒక సోలో ఇమేజ్, ఒక ఇండివిజువల్ ఇమేజ్, తమకన్నా సీనియర్లైన ఎవరైతే కొడాలి నాని కానీ అదేవిధంగా వంశీ కానీ వీళ్ళు ఇంపాక్ట్ పడకుండా తమకంటూ ఒక ఇండివిజువల్ ఇమేజ్ అక్కడ క్రియేట్ చేసుకుంటూ ఉన్నారు. మరి అలాంటి సిచ్యువేషన్లో ఈ రోజున వీళ్ళిద్దరూ కూడా ఆల్మోస్ట్ రీఎంట్రీ ఇచ్చినట్టే అని ప్రచారం జరుగుతోంది. వీళ్ళిద్దరు రీఎంట్రీ ఎంతవరకు కూడా వర్కౌట్ అవుతుంది అనేది నిజంగానే అక్కడ పార్టీ శ్రేణుల్లో కూడా జరుగుతున్న చర్చ. మరి జగన్మోహన్ రెడ్డి వీళ్ళిద్దరినే ఈరోజు మళ్ళీ ఇన్ఛార్జీలుగానో సమన్వయకర్తలుగానో అక్కడ ప్రకటించే అవకాశం ఉందా అనేది కూడా ఇంకొక చర్చగా చూడాలి ఇక్కడ మనం. ఎందుకంటే గత కొన్ని రోజులుగా వైసీపీలో వాళ్ళిద్దరూ ఎస్పెషల్లీ జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉండి సీఎంగా పనిచేసిన ఐదేళ్ల పాటు వాళ్ళు చేసిన అరాచకాలు కానీ, అరాచకాలకు గుడివాడను అదేవిధంగా గన్నవరాన్ని కేర్ ఆఫ్ అడ్రస్గా మార్చిన తీరు కానీ మనకు తెలుసు. అలాంటి సిచ్యువేషన్ నుంచి ఆ నెగిటివిటీనే జగన్మోహన్ రెడ్డి పదకొండు సీట్లకే పరిమితం అవడానికి కారణమైంది. వైసీపీలో ఎంతోమంది సీనియర్ నేతలు ఉన్నారు, ఒక ఐదు వందల మంది దాకా మనం పేర్లు చెప్పుకోవచ్చు. వాళ్ళు ఎంత హుందాగా రాజకీయాలు చేసిన వ్యక్తులు ఆ పార్టీలో కూడా ఉన్నారు. కానీ ఆ పిడికెడు మంది మాత్రమే, ఒక kodali nani కావచ్చు, ఒక రోజా కావచ్చు, ఒక వంశీ లాంటి వాళ్ళు కావచ్చు, ఒక ద్వారంపూడి లాంటి వాళ్ళు కావచ్చు, అలాంటి వాళ్ళు నడిపించిన నోటి దురుసు ఏదైతే ఉందో, అలాంటి వాళ్ళు తెర మీదకి తెచ్చు తీసుకొచ్చిన నోటి దురుసు ఈరోజు పార్టీ ఓటమికి, ఒక ఘోర ఓటమికి పదకొండు సీట్లకే జగన్మోహన్ రెడ్డి పరిమితమయ్యేదానికి కారణమైంది. మరి అలాంటి వాళ్ళని తీసుకొచ్చి మళ్ళా జగన్మోహన్ రెడ్డి అటు గన్నవరంలో కానీ ఇటు గుడివాడలో కానీ ఇంప్లాంట్ చేసే ప్రయత్నం చేస్తే నెక్స్ట్ అక్కడ అసలు పార్టీ భవిష్యత్తు ఉంటుందా అనేది ఒక చర్చ. ఆల్రెడీ యార్లగడ్డ వెంకట్రావు కానీ వెనిగళ్ల రాము కానీ పూర్తిగా ఎమర్జ్ అవుతున్న పరిస్థితుల్లో వాళ్ళిద్దరికీ అసలు భవిష్యత్తు రాజకీయాల మీద ఆసక్తి ఉందా, అసలు భవిష్యత్తులో రాజకీయాలు అక్కడ చేయగలరా అనేది కూడా ఇంకొక పరిణామం. అక్కడ పార్టీ శ్రేణుల్లో ఉన్న ఒక క్వశ్చన్ మార్క్గా చెప్పాలి, అది ఒక మిలియన్ డాలర్ల ప్రశ్న అనుకోవాలి. అయితే ఈ పరిస్థితికి కారణం చెప్పుకోవాలి, అసలు భవిష్యత్తు వాళ్ళిద్దరి కార్యాచరణ ఎలా ఉండబోతుందో చెప్పుకోవాలంటే గతంలో జరిగిన కొన్ని పరిణామాలను కూడా మనం హైలైట్ చేసుకోవాలి. మనకు తెలిసిందే, kodali nani టీడీపీలో అతి సామాన్య కార్యకర్తగా ఎంట్రీ ఇచ్చారు. ఆయన హరికృష్ణ ఫ్యామిలీ కారణంగానే ఆయనకి టీడీపీలో టికెట్ దక్కడం జరిగింది. అక్కడి నుంచి రెండు వేల నాలుగులో ఎమ్మెల్యే అయ్యారు, రెండు వేల తొమ్మిదిలో కూడా టీడీపీ నుంచి ఎమ్మెల్యే కావడం జరిగింది. తొమ్మిది తర్వాత పరిణామాల్లో జగన్మోహన్ రెడ్డి సొంతగా పార్టీ పెట్టుకున్న పరిస్థితుల్లో పద్నాలుగు ఎన్నికల కంటే ముందు kodali nani ఆ పార్టీలోకి వచ్చున్నారు. Then ఆ పార్టీ నుంచి చూస్తే పద్నాలుగు ఎన్నికల్లో ఎమ్మెల్యేగా గెలిచారు. ప్రతిపక్షంలో ఉన్నా కూడా అదే స్థాయిలో చంద్రబాబు నాయుడు మీద, లోకేష్ మీద నోరు బారేసుకునేవాళ్ళు. అది అసెంబ్లీ అయినా బయట అయినా అదే స్థాయిలో రెచ్చిపోతూ మాట్లాడేవాళ్ళు. ఇక అక్కడ తనకంటూ కూడా అలాంటి ఒక చంద్రబాబు నాయుడుకి ఆయన కొరకురాని కొయ్యగా మారారు అప్పుడు. అలాంటి నానికి చెక్ పెట్టేందుకు దేవినేని అవినాష్ రంగంలోకి దించినా అది అంతగా వర్కౌట్ కాలేదు. అవినాష్ కూడా ఆయన చేతిలో ఓడిపోవడం జరిగింది. ఆ వెంటనే కొడాలి నానితో పాటు వచ్చి ఆ పార్టీలోనే జాయిన్ అయ్యారు అవినాష్. అక్కడి నుంచి మనం చూస్తే రెండు వేల పంతొమ్మిదిలో ఆ పార్టీ మొత్తం ఓవరాల్గా చూస్తే వన్ ఫిఫ్టీ వన్ సీట్లు అంటే it's not easy thing. ఒక థంపింగ్ మెజారిటీతో జగన్మోహన్ రెడ్డి సీఎం అయ్యారు. తన ఫస్ట్ క్యాబినెట్లోనే kodali nani మంత్రి అయ్యారు. ఇంకోవైపు చూస్తే నాలుగు సార్లు ఎమ్మెల్యే అయ్యారు. గుడివాడిని తన కంచుకోటగా మార్చుకున్నారు ఆయన. అలాంటి వ్యక్తికి ఇక ఏ ఎలాంటి అడ్డంకి లేకుండా పోయింది. అప్పటి నుంచి కూడా తన నోటి మీద ఎక్కువగా ఫోకస్ పెట్టారు ఆయన. తన శాఖ కంటే తన శాఖ కంటే ఎక్కువగా అసలు తన శాఖ స్పెల్లింగ్ కూడా తెలియదంటే కూడా అది ఆశ్చర్యం కాదు. ఎక్కువగా ఆయన పౌర సరఫరాల శాఖ మంత్రిగా ఉన్నారు. అయినప్పటికీ కూడా ఎక్కువగా బూతుల మీదే ఫోకస్ పెట్టేవాళ్ళు. బూతుల శాఖ మంత్రి అని ఒక పేరు తెచ్చుకున్నారు ఆయన. చిన్నపిల్లలు కూడా ఆయన కనిపిస్తున్నారంటే టీవీలో టీవీలు కట్టేసే పరిస్థితి ఉంది. అలా ఒక పొలిటీషియన్ కానీ ఒక మంత్రి కానీ ఎవరైనా సరే ఒక తక్కువ సమయంలో నాలుగు సార్లు ఎమ్మెల్యేగా గెలిచి అప్రతిహతంగా ఒక మంత్రిగా కావడం అంటే అది మామూలు విషయం కాదు. అలాంటి జగన్మోహన్ రెడ్డి అండ చూసుకొని అధికారాన్ని అడ్డు పెట్టుకొని నాని చేసిన మాట చేసిన చర్యలు కానీ ఆయన మాట్లాడిన మాటలు కానీ ఇప్పటికీ తెలుగు ప్రజానీకం మర్చిపోరంటే అది అతిశయోక్తి కాదు. అలా తన నోరు పారేసుకుంటూ జగన్మోహన్ రెడ్డి స్కిన్ సేవ్ చేయడం కోసం ఎంత దూరమైనా వెళ్ళేవాళ్ళు. అయితే ఈయనకంటే ఈయన గురువు అని చెప్పాలి వంశీ లాంటి వాళ్ళకి. తాను రెండు ఆకులు ఎక్కువ చదివానన్నట్టుగా వంశీ బిహేవ్ చేసేవాళ్ళు. ఈ క్రమంలోనే వంశీ కూడా ఆ రోజు ఫస్ట్ రెండు వేల తొమ్మిదిలో ఆయన ఎమ్మెల్యేగా పోటీ చేసే ప్రయత్నం అయితే చేసు ఎంపీగా పోటీ చేసే ప్రయత్నం చేశారు. బట్ ఆ రోజు లగడపాటి చేతిలోని ఓడిపోవడం జరిగింది. ఆయన కూడా అది సామాన్య కార్యకర్తగా ఎంట్రీ ఇచ్చిన పరిటాల రవి అనుచరుడుగానే వంశీకి ఎక్కువ పేరుండేది ఆ రోజుల్లో, చాలామందికి తెలిసే ఉంటుంది అది. అయితే అక్కడి నుంచి మనం చూస్తే రెండు వేల పద్నాలుగు ఎన్నికలు వచ్చేటప్పటికే ఆ రోజు గన్నవరం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేశారు. కేసీఆర్ నాని కారణంగా ఆయన తీసుకొచ్చి చంద్రబాబు నాయుడు విజయవాడలో ప్లాన్ చేస్తే వంశీని తీసుకెళ్లి గన్నవరంలో పెట్టే ప్రయత్నం చేశారు. అప్పటికే పాపం అక్కడ ఎగ్జిస్టెన్స్ ఎమ్మెల్యేగా ఉన్న బాలవర్ధన్ రావు లాంటి వాళ్ళని కన్విన్స్ చేసి మరీ చంద్రబాబు నాయుడు పక్కన పెట్టారు. Then వంశీ అక్కడి నుంచి పోటీ చేసి ఏదైతే దుట్టా రామచంద్రరావు చేతిలోని చాలా చావు దప్పి కన్నులోటపోయిన విధంగా గెలిచారు. ఇక పార్టీ అధికారంలో ఉన్నప్పటికీ స్వపక్షంలోనే విపక్షంలాగా ఉండేవాళ్ళు ఆయన. ఇక పిఎస్ఆర్ ఆంజనేయులు అప్పుడు కమిషనర్గా ఉంటే ఆయనతో విభేదాలు కావచ్చు, వివాదాలు కావచ్చు, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డిని బెజవాడ నడిబొడ్డును ఆలింగనం చేసుకోవడం కావచ్చు, దేవినేని ఉమా మంత్రిగా ఉంటే ఆయన్ని టార్గెట్ చేస్తూ విమర్శలు కావచ్చు, ఇలా అనేక రకాలుగా పార్టీ పరువును బజార్ను పెట్టే ప్రయత్నం చేసేవాళ్ళు. అయినా అలాంటి వంశీకే గన్నవరం నుంచి మరోసారి చంద్రబాబు నాయుడు పంతొమ్మిదిలో టికెట్ ఇస్తే పంతొమ్మిదిలో ఆ రోజు యార్లగడ్డ వెంకట్రావుని తీసుకొచ్చి పెట్టారు జగన్మోహన్ రెడ్డి వంశీ మీద. Then Yarlagadda Venkatrao ఆ రోజు చాలా స్వల్ప తేడాతో వంశీ చేతుల్లో ఓడిపోయారు. అయితే తాను గెలిచిన కొద్ది రోజులకే తన గురువైన కొడాలి నాని బాటలోనే ఆయన ఆ పార్టీలోకి వెళ్ళడం జరిగింది. వైఎస్ఆర్సీపీలోకి చేరిన దగ్గర నుంచి తన గురువు కంటే రెండు ఆకులు ఎక్కువే చదివాను అన్నట్టు మాట్లాడేవాళ్ళు. చాలా అసహ్యకరమైన బిహేవియర్తో ఎప్పుడు వార్తల్లో ఉండేవాళ్ళు. చాలా చెప్పుకోవచ్చు ఆయన ఎగ్జాంపుల్స్. ఒక గన్నవరంలో పార్టీ ఆఫీస్ తగలబెడతాం దగ్గర నుంచి అనేక ఇష్యూస్ ఉన్నాయి వంశీ క్రెడిట్స్ అన్నీ మనం చెప్పుకోవాలంటే. వాటన్నిటికంటే అతీతమైంది, వాటన్నిటికంటే పీక్ ఇష్యూ ఏంటంటే భువనేశ్వర్ని క్యారెక్టర్ అసోసియేషన్ చేసేలాగా మాట్లాడడం, లోకేష్ పుట్టుకను అవమానించేలాగా మాట్లాడితే చంద్రబాబు నాయుడు అసెంబ్లీ వేదికగా కన్నీళ్ళు కూడా పెట్టుకున్న పరిస్థితి ఉంది. సో ఇవన్నీ కూడా ఇక వీళ్ళిద్దరూ మంత్రి పదవి నుంచి కొడాలి నాని నోడిబికి పక్కన పెట్టిన బట్ వీళ్ళిద్దరూ ఎక్కడా చంద్రబాబు నాయుడిని ఆ ఫ్యామిలీని టార్గెట్ చేసే విషయంలో వెనకంజ వేయలేదు. జూనియర్ ఎన్టీఆర్ని ఆకాశానికి ఎత్తేయడం, చంద్రబాబు నాయుడిని లోకేష్ని అదే స్థాయిలో విమర్శలు చేయడం, ఇలా ఒక టార్గెటెడ్గా ఒక పద్ధతి ప్రకారం ఒక ప్లాన్ ప్రకారం వాళ్ళిద్దరూ కూడా లోకేష్ని చంద్రబాబు నాయుడిని టార్గెట్ చేసేవాళ్ళు. అనేక సార్లు ఎప్పుడు కూడా ఈ రకంగా మాట్లాడుతూనే అటు టీడీపీ శ్రేణులకు కూడా వాళ్ళు టార్గెట్ అయ్యేవాళ్ళు. వాళ్ళ వెంట నడిచిన టీడీపీ శ్రేణులు కూడా వాళ్ళని అసహించుకుని పక్కకు వెళ్ళిపోయారంటే మనం అర్థం చేసుకోవచ్చు ఏ స్థాయిలో వాళ్ళు ఒక బూతులు మాట్లాడడం కానీ, అదేవిధంగా ఒక మహిళలు కించపరిచేలాగా మాట్లాడిన విధానాలు కానీ మనం చూస్తూ వచ్చాం. సో that's it. ఏదైతే యార్లగడ్డ వెంకట్రావు ఎట్లాగూ తన స్కోప్ ఉండదు అక్కడ ఏదైతే వంశీ పార్టీలో ఉన్నప్పుడు అని గ్రహించి ఆయన ఎగ్జిట్ అయ్యారు. ఎన్నికలకు ముందు లోకేష్ పాదయాత్ర వేదికగానే ఆయన గన్నవరంలో ఆ పార్టీలో చేరారు. గన్నవరం బహిరంగ సభలో లోకేష్ ఆయనకి టికెట్ అనౌన్స్ చేశారు. ఎట్ the same time తన తల్లిని అవమానించిన వాళ్ళు ఎవరిని కూడా నేను వదిలిపెట్టినట్టు ఆ రోజు ఛాలెంజ్ చేశారు. ఇక మొన్నటి ఎన్నికల్లో అదే యార్లగడ్డ వెంకట్రావు చేతిలోని ఏదైతే వంశీ ఓడిపోవడం జరిగింది. తనకన్నా చాలా జూనియర్ యార్లగడ్డ వెంకట్రావు రాజకీయాల్లో కావచ్చు, ఏజ్లో కావచ్చు. వేరే ఇక గుడివాడ వచ్చినట్లయితే వెనిగల రాము లాంటి వాళ్ళని కరెక్ట్గా టూ ఇయర్స్ బ్యాకే తీసుకొచ్చి పెట్టారు లోకేష్. బట్ అలాంటి వెనిగల రాము చాలా తక్కువ సమయంలోనే కొడాలి నాని మీద ఉన్న వ్యతిరేకత మొత్తం ఆయనకు ప్లస్ పాయింట్ అయింది. వాళ్ళిద్దరిని పోల్చి చూసుకున్నారు గుడివాడ ప్రజలు. సో అలాంటి వెనిగల రాము చేతిలో కొడాలి నాని ఓడిపోవడం జరిగింది. ఇంకా ఈయనకి చాలా ఎక్స్పీరియన్స్ ఉంది when compared with Vamsi. So then ఓడిపోయారు. ఈరోజు ఓడిపోయిన తర్వాత పార్టీ పదకొండు సీట్లకే పరిమిత తర్వాత వంశీ మీద కేసులు పడ్డాయి. గన్నవరం పార్టీ ఆఫీస్ తగలబెట్టిన కేసులో ఆయన అరెస్ట్ అయితే ఆఖరికి సత్యవర్ధన్ కిడ్నాప్ కేసు దగ్గర నుంచి ఆల్మోస్ట్ ఒక వన్ ట్వంటీ క్రిమినల్ కేసులు ఉన్నాయి ఆయన మీద. ఆ ఏడెనిమిది నెలలుగా ఆయన జైల్లోనే ఉన్నారు. వాళ్ళ ఆవిడ పంకజశ్రీ ఎక్కే గడప దిగే గడప తేడా లేకుండా తిరుగుతున్నప్పటికీ మొన్నటిదాకా ఆయనకి బెయిల్ వచ్చిన పరిస్థితి లేదు. సో ఈరోజు సుప్రీంకోర్టు బెయిల్ మంజూరు చేసిన మంజూరు చేసిన సిచ్యువేషన్ అయితే ఉంది. ఇక ఎట్ ఎప్పుడైతే వంశీ ఫ్రీ ఫ్రీ బర్డ్ అయ్యారో, జైలు నుంచి బయటకు వచ్చారో, ఆయన పరామర్శ పేరుతో కొడాలి నాని కాన్స్టిట్యున్సీలో కూడా విజయవాడ కూడా ఎంట్రీ ఇచ్చారు. కొడాలి నాని అసలు ఫస్ట్ అరెస్ట్ అవుతారని అందరూ అనుకున్నారు. ఒక దశలో ఆయన మీద చాలా కంప్లైంట్స్ ఉన్నాయి. వైజాగ్ దగ్గర నుంచి ఆయన భాష మీద, ఆయన చర్యల మీద, సివిల్ సప్లై స్కాముల మీద కూడా ఉన్నాయి. కానీ కూటమి ప్రభుత్వం ఆయనకు నోటీసులు మాత్రమే ఇచ్చే ప్రయత్నం చేసింది. ఇంకా అరెస్ట్ చేయలేదని అసంతృప్తి ఆ పార్టీ క్యాడర్లో కూడా ఉంది. ఇక ఎట్ the same time చూసినట్లయితే తన అనారోగ్య కారణాలతో ఆయన బెంగళూరులో సర్జరీ చేయించుకోవడం జరిగింది. హైదరాబాద్కే పరిమితమయ్యారు, ఎక్కడ అప్పేర్ కావట్లేదు. ఇక రాజకీయాలకు పూర్తిగా ఆయన స్వస్తి చెప్పినట్లే తన అన్న కొడుకుని వారసుడుగా దించుతున్నారని ఒక చర్చ జరుగుతున్నప్పటికీ తన బ్రదర్ కొడుకుని, బట్ అదే సమయంలో వంశీ రూపంలో కొడాలి నాని కృష్ణా జిల్లాలోకి ఎంట్రీ ఇచ్చే ప్రయత్నం చేశారు. ఆ రకంగా ఆయన గుడివాడలో మళ్ళా పూర్తి స్థాయిలో ఎంట్రీ ఇచ్చినట్లయింది. గన్నవరంలో వంశీ ఎంట్రీ ఇచ్చినట్లయింది. వీళ్ళిద్దరూ ఎప్పుడు ఈ కాన్స్టిట్యున్సీకి అందుబాటులో లేని ఈ వన్ ఇయర్ కాలంగా అనేక రకాల ప్రచారం జరిగింది. జగన్మోహన్ రెడ్డి వంశీ ప్లేస్లో ఆయన భార్య పంకజశ్రీని నిలబెట్టాలని ఆలోచన చేశారు సమన్వయకర్తగా. అదేవిధంగా దుట్టా రామచంద్రరావు కూతురైన సీతారామలక్ష్మిని కూడా నిలబెట్టాలని ప్రయత్నం చేశారు. ఇక మరోవైపు చూసినట్లయితే పద్మశ్రీ కూడా, సుంకర పద్మశ్రీ లాంటి వాళ్ళు షర్మిల మీద తిరుగుబాటు జెండా ఎగరేసి బయటకు వస్తున్నారు. ఆవిడ కాంగ్రెస్లో అంత సీరియస్గా ఆమె ఫోకస్ అయ్యే ప్రయత్నం చేస్తున్నారు. సో ఆవిడని కూడా పెట్టాలని చూసారు. ఇలా అనేక రకాల ప్రచారం జరిగింది. ఇక వేరే గుడివాడ విషయానికి వచ్చినట్లయితే వెనిగళ్ల రాము దూకుడికి చెక్ పెట్టేలాగా ఎవరున్నారా అని కూడా జగన్మోహన్ రెడ్డి ఆలోచన చేస్తూ వచ్చారు అనేక రకాలుగా. సో ఈ క్రమంలోనే మనం చూసినట్లయితే అనేక రకాల పేర్లు తెర మీదకి వచ్చాయి, అనేక రకాల ప్రచారాలు కూడా తెర మీదకి వచ్చాయి. అయితే వాటన్నిటికీ చెక్ పెట్టేలాగా వీళ్ళిద్దరూ ఈరోజు ఎంట్రీ ఇచ్చారు. ఎంట్రీ ఇచ్చిన పరిస్థితుల్లో పూర్తి స్థాయిలో వీళ్ళిద్దరూ ఎంతవరకు ఎమర్జ్ కాగలరు అనేది అక్కడ క్వశ్చన్. ఎందుకంటే ఏడాది కాలంగా అసలు కాన్స్టిట్యున్సీలో ముఖమే చూపించలేదు వీళ్ళు. ఏడాది కాలంగా కూటమి ప్రభుత్వం తరపున అటు యార్లగడ్డ కావచ్చు, ఇటు వెనిగళ్ల కావచ్చు, పూర్తి స్థాయిలో డెవలప్మెంట్ యాక్టివిటీ మీద ఫోకస్ పెట్టారు. నిన్నటిదాకా కర్ణ కఠోరమైన బూతులు వింటూ వచ్చిన ఆ రెండు కాన్స్టిట్యున్సీల ప్రజలు ఈరోజు కొంత ఊపిరి పీల్చుకుంటా ఉన్నారు. ఇలాంటి టైంలో వీళ్ళిద్దరూ కూడా ఎంట్రీ ఇవ్వడం జరిగింది. పుట్టెడు కేసులు వాళ్ళ మీద ఉన్నాయి. ఇంకోవైపు జగన్మోహన్ రెడ్డి వాళ్ళిద్దరిని పెట్టి ఈ రోజున ఆ రెండు కీలకమైన కాన్స్టిట్యున్సీలని ఛాలెంజ్ చేసే పరిస్థితుల్లో కూడా లేరు. సో ఇలాంటి సిచ్యువేషన్లో మరి వీళ్ళిద్దరూ ఎంతవరకు జగన్మోహన్ రెడ్డి అంతే వైబిలిటీ వాళ్ళ మీద చూపిస్తారు, వాళ్ళిద్దరు ఎంతవరకు ఆ రెండు కాన్స్టిట్యున్సీలకి సమన్వయకర్తలుగా నియమిస్తారు, లేకుంటే వీళ్ళిద్దరు బయటకు వచ్చారు కాబట్టి వాళ్ళ వైపు ఆయన మొగ్గు చూపుతారా, లేకపోతే ప్రత్యామ్నాయ ప్రత్యామ్నాయంగా వేరే వ్యక్తుల వైపు మొగ్గు చూపుతారనేది కూడా ఒక చర్చ అనుకోవాలి. ఓవరాల్గా అసలు వీళ్ళిద్దరు వ్యక్తిగత నిర్ణయానికి వచ్చినట్లయితే ఆల్రెడీ ఒక దశలో రాజకీయాల నుంచి తప్పుకుంటా ఉన్న దిశగా వాళ్ళు ఆలోచన చేశారనే ప్రచారం కూడా జరిగింది. దాన్ని ఎక్కడ కూడా వాళ్ళిద్దరు ఖండించలేదు. సో ఇక ఇప్పటిదాకా వాళ్ళు మీడియాని ఫేస్ చేసే ప్రయత్నం కూడా జరిగి జరగలేదు ఈ నాలుగైదు రోజులుగా. సో ఇలాంటి సిచ్యువేషన్లో మరి వీళ్ళిద్దరు కూడా గతంలో లాగే అంతవరకు ఆ రెండు కాన్స్టిట్యున్సీలు వీళ్ళిద్దరు వీళ్ళిద్దరికి ఎంతవరకు ఎగ్జిస్టెన్స్ ఉంటుంది, ఎంతవరకు కూడా వీళ్ళ పొలిటికల్ కెరీర్ మళ్ళీ అప్లిఫ్ట్ అవుతుంది, అదే స్థాయిలో కూటమి ప్రభుత్వం అంతే స్మార్ట్గా వీళ్ళిద్దరి విషయంలో వ్యవహరిస్తే వీళ్ళ భవిష్యత్ కార్యాచరణ ఎలా ఉంటుంది అనేది కూడా మనం చూడాల్సి ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R twenty-four Telugu.